Hi friends, welcome to our channel. ఇక విజయ్ దేవరకొండ సినిమా అనగానే అందరికీ గుర్తుకొచ్చేవి రెండే రెండు సినిమాలు. అందులో ఒకటి బోల్డ్ అండ్ రగడ్ లుక్ లో ఉండే అర్జున్ రెడ్డి, ఇంకొకటి దానికి పూర్తి ఆపోజిట్ గా ఉండే గీతా గోవిందం. ఇక ఈసారి మాత్రం ఈ రెండిటికి క్యారెక్టర్లకి మించి రూత్లెస్ గా ఉండే ఓ క్యారెక్టర్ లో చేయబోతున్నాడు మన విజయ్ దేవరకొండ. ఇక తాజాగా విజయ్ దేవరకొండ కొత్త సినిమాకు సంబంధించిన టైటిల్ గ్లిమ్స్ ను రిలీజ్ చేశారు మేకర్స్. ఇక రాజావారు రాణిగారు ఫేమ్ రవికిరణ్ కోలా ఈ సినిమాకు దర్శకత్వం వహిస్తున్నారు. ఇక ఎస్విసి బ్యానర్ మీద దిల్ రాజు ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఇక రెండు వేల ఇరవై ఆరులో ఈ సినిమాను రిలీజ్ చేసే విధంగా ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. ఇక రిలీజ్ చేసిన గ్లిమ్స్ లో రెండు నిమిషాల వీడియోలో రౌడీ జనార్దన్ అనే క్యారెక్టర్ లో విజయ్ దేవరకొండని ఒక క్రూరమైన గెటప్ లో రూట్లెస్ క్యారెక్టర్ గా ఉండే పాత్రని చేయించబోతున్నాడు దర్శకుడు రవికిరణ్ కోలా. ఇక ఈ గ్లిమ్స్ ని బట్టి గమనిస్తే కళింగపట్నం అనే ఊరు ఉండేది. ఆ ఊరు మొత్తాన్ని రౌడీలు రాక్షస రాజ్యం పాలించినట్లు పాలిస్తారు. ఇక అప్పుడే ఎంట్రీ ఇస్తాడు హీరో విజయ్ దేవరకొండ. కళింగపట్నంలో పుట్టిన ప్రతి ఒక్కడు రౌడీనే అని చెప్పుకొని తిరుగుతాడు. కానీ ఇంటి పేరునే రౌడీగా మార్చుకున్నాడు ఒక్కడే ఒక్కడున్నాడు, వాడే రౌడీ జనార్దన్ అంటూ విజయ్ దేవరకొండ జోరుగా అరిచి చెబుతుంటే ఈసారి పక్కాగా హిట్ కొడతాడని నాకైతే అనిపించింది. ఇక తప్పు చేసిన వాళ్ళను, అడ్డొచ్చిన వాళ్ళను నరికేందుకు కూడా వెనకాడడు. అతని వెనక ఎవరికీ తెలియని ఓ పాస్ట్ ఉంటుంది. ఇక ఆ కారణంగానే అతను ఇంత రాక్షసుడిలా మారిపోతాడు. అసలు ఎవరి జనార్దన్, ఏంటి అతని కథ అనేది తెలియాలంటే సినిమా వచ్చేంత వరకు వెయిట్ చేయాల్సిందే. ఇక విజువల్స్ పరంగా చూస్తే ఇది Vijay Deverakonda brutal blood bath అనేలా అనిపిస్తుంది. ఇక ఇదంతా చూస్తుంటే విజయ్ దేవరకొండని రవికిరణ్ కోలా కొత్త కోణంలో చూపించబోతున్నాడు అనిపిస్తుంది. ఇక కింగ్డమ్ తో కాస్త వెనకబడిన విజయ్ మళ్ళీ అదే జోనర్ తో తిరిగి హిట్ కొడతాడేమో వేచి చూడాలి. మొత్తానికి సినిమా కోసం విజయ్ చాలానే చేంజ్ అయ్యాడు. ఇక ముందు ముందు సినిమా నుంచి ఎలాంటి అప్డేట్స్ వస్తాయో చూడాలి. సో ఈ గ్లిమ్స్ పై మీ అభిప్రాయం ఏంటి అనేది మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.